ఎస్సీ కార్పొరేషన్ మాదిగ కార్పొరేషన్ సంబంధించినటువంటి చైర్మన్ గారు శ్రీమతి ఉండవల్లి శ్రీదేవి గారు గడిచిన రెండు రోజుల క్రితం జిల్లా పర్యటనకు వచ్చి ఉన్నారు. వారు కూడా ఈ స్కీముల గురించి ప్రతి ఒక్కరు కూడా అర్హత కలిగిన వారు అప్లై చేసుకోవాలి, పారదర్శకంగా దీన్ని ఇంటర్వ్యూలు చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుందని చెప్తూ, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ కామ్ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కట్టినటువంటి కాంప్లెక్స్ అన్నీ కూడా ఒకసారి విజిట్ చేసి వాటి యొక్క స్థితిగతులన్నీ కూడా చూడమని చెప్పడం జరిగింది. అలాగే మాకున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా, ఈ శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే జనరల్ మేనేజర్ గారు కూడా ఈ యొక్క షాపుల యొక్క స్థితిని పరిశీలించిన తర్వాత ఏమైనా రిపేర్స్ ఏమైనా ఉంటే రిపేర్స్ ప్రపోజల్ పంపమని చెప్పారు. వారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు నల్లజర్లలోను, అలాగే దోబజర్లలోను, అలాగే ఇక్కడ కొయ్యలగూడలోను, పరింపూడిలోను కూడా షాపింగ్ కాంప్లెక్స్లని పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది. షాపుల యొక్క కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఏమైనా రిపేర్ చేయాల్సిన అవసరం ఉందా, డోర్స్ కానీ లేకపోతే ఇంకేమైనా స్లాబ్ లీకేజ్ కానీ ఇంకేమైనా ఫ్లోరింగ్ కానీ ఆ విధానంలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అధికారులతో కూడా మనం నేను ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు ఎస్టిమేషన్ చేస్తున్నారు. వారి యొక్క జీవనోపాధి ఇంకా మెరుగుపరచడం కోసం షాపుల్ని ఇంకా డెవలప్ చేస్తే వాళ్ళ యొక్క జీవనోపాధి మెరుగుపడి వాళ్ళకి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని ఆ రిపేర్స్ కూడా చేయమన్న ఉద్దేశంతో ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ విజిట్ రావడం జరిగిందండి.